చెరువులలో, కుంటలలో హెచ్ఎండిఏ ద్వారా ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు చెప్తే పర్మిషన్ ఇచ్చారు, ఆ పర్మిషన్లు ఎట్లా ఇచ్చారు, అది తీయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు వాళ్ళు పర్మిషన్లు ఇచ్చితే చెరువులలో, కుంటలలో ఈరోజు ఈ ప్రభుత్వం అన్నిటికీ అడ్డంగా మారినటువంటి, అడ్డంకిగా మారినటువంటి ట్రాఫిక్ వ్యవస్థ దేనివల్ల వచ్చింది అధ్యక్ష? చెరువులలో, కుంటలలో మీరు దాన్ని ధ్వంసం చేసి నిర్మాణాలు చేపడితే ఆ నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చి, నడవలేని పరిస్థితిలో, ఉండలేని పరిస్థితిలో, తిరగలేని పరిస్థితిలో హైదరాబాద్ నగరంలో ఈరోజు మనం కష్టాలు పడతలేమా అధ్యక్ష? మనం అసెంబ్లీకి రావాలంటే కూడా ఎక్కడికి వెళ్ళైనా వర్షాకాలంలో రావాలంటే ఒక గంట ముందు వెళ్ళాలి అధ్యక్ష. అలాంటి పరిస్థితి హైదరాబాద్లో ఉంది. దాన్ని మనము మంచి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సూచనలు చేయాలి అందరం కూడా. చెరువులు, కుంటల యొక్క ధ్వంసానికి కారణం ఎవరో దాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోమని నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. హైడ్రా పెట్టింది కదా, పర్మిషన్ ఇచ్చి తప్పుడు పర్మిషన్లు ఇస్తే అధికారులు ఎవరైనా అందులో తప్పు చేస్తే కూడా మీరు దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, మీరు చెరువులు ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. దానికి ఇవన్నిటికి కారణం కూడా హైదరాబాద్లో ఇబ్బంది పడడానికి కూడా కారణం అదే అధ్యక్ష. అందుకే హైడ్రా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. హైడ్రా ఏర్పాటు చేయడం వల్ల అధ్యక్ష ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడమే కాకుండా పోలీసు కానీ, హెచ్ఎండిఏ కానీ, జిహెచ్ఎంసి కానీ సమన్వయంతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసిన సందర్భంలో అందరూ సమన్వయంతో పనిచేస్తే తప్పకుండా కొంత మనకు న్యాయం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా తెలియపరుస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా చెరువులు, కుంటలన్నీ కబ్జా చేసి ఆక్రమించినటువంటి దుర్మార్గుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి అధ్యక్ష. ఈరోజు మనం వాళ్ళు వేసిండ్రు మేము తీస్తున్నామంటే కుదరదు. మొన్న నేను చూసిన అధ్యక్ష, మొన్న నేను ఇక్కడ మాట్లాడినా, నా నియోజకవర్గంలో తురుకయంజాల్ అనేటువంటి చెరువు ఒకటి ఉంది అధ్యక్ష, 600 ఎకరాలు చెరువు మధ్యలోనే రోడ్ వేసిండ్రు. ఈ ప్రభుత్వం గతంలో 2019-20లో ఆ రోడ్ వేస్తే ఇప్పటిదాకా చర్య తీసుకోలేదు. ఈ ప్రభుత్వంలో చర్యలు తీసుకోమంటే తెల్లారే అధ్యక్ష మొత్తం ఆ రోడ్డును తీస్తున్నారు అధ్యక్ష. నిజంగా నేను అభినందిస్తున్నా, కానీ దాని మీద వేసినటువంటి వాళ్ళ మీద ఆ తీసేటువంటి డబ్బునంతా ప్రజల సొత్తును ఖర్చు పెట్టకుండా ఎవరైతే అక్కడ ధ్వంసం చేసిండ్రో వాళ్ళని పట్టుకొచ్చి కూర్చుండబెట్టి వీళ్ళను తప్పకుండా శిక్షించి వాళ్ళ ద్వారానే అది ఆ డబ్బులు ఎంత అయితే అంత వాళ్ళ ద్వారా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియపరుస్తున్నా అధ్యక్ష.